నమస్కారం, సిటీ బులెటిన్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. మంచం పట్టిన kasipet మండలం మామిడిగూడెం గ్రామంలో పారిశుద్ధ్యం పడకేయడంతో దోమల బారిన పడి జ్వరాలతో సతమతమవుతున్న గూడెం ప్రజలు. గ్రామంలో 100 కుటుంబాలలో ఇంటికొక్కరు జ్వరాన పడటం పారిశుద్ధ్య లోపం స్పష్టంగా కనిపిస్తోంది. నిరుపేదలైన గ్రామస్థులు ప్రైవేటు ఆసుపత్రులకు వెళ్లే స్తోమత లేక ప్రైవేటు క్లినిక్లకు వెళ్లాల్సిన దుస్థితి సర్కారు ఆసుపత్రి వైద్యులు కనీసం పట్టించుకునే దాఖలాలు కనిపించడం లేదు. అధికారులు జర మా గ్రామం వైపు చూడండని ఆవేదన చెందుతున్న గిరిజన గూడెం. మంచిర్యాల జిల్లా kasipet మండలం మామిడిగూడెం గ్రామంలో పారిశుద్ధ్యం పడకేయడంతో నాలాలలో నీరు అక్కడే నిలిచిపోయి దోమలు వ్యాప్తి చెందడం మూలాన గ్రామంలో జ్వరాల బారిన పడి మంచమెక్కారు. అదే కాక నాలాలలో మంచినీటి పైప్ లైన్ ఉండటం వల్ల నీరు కలుషితం కావడం వల్ల అనేక రోగాల వ్యాప్తికి కారణమవుతుంది. 100 కుటుంబాలు ఉన్న గ్రామంలో 15 కుటుంబాలు ఇంటికి ఒకరిద్దరు మంచానికే పరిమితం అవుతున్నా ప్రభుత్వ అధికారులు, వైద్య సిబ్బంది పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆవేదన చెందుతున్నారు. ఎట్టకేలకు తహసీల్దార్ గ్రామంలో పర్యటించి పారిశుద్ధ్య లోపం, పైప్ లైన్ లీకేజీ కారణాన్ని గుర్తించి పారిశుద్ధ్య పనులు చేయడానికి అధికారులకు తెలియజేశామని, అలాగే వైద్య అధికారులతో మాట్లాడి వైద్య సిబ్బందితో ఇంటింటికి ఫీవర్ సర్వే చేయిస్తున్నామని అన్నారు.
మామిడిగూడ మాజీ గ్రామ సర్పంచ్, kasipet మండల్, బెల్లంపల్లి నియోజకవర్గం. ఈరోజు పేపర్లో మా మామిడిగూడెం మంచం మామిడిగూడెం అనే వార్షిక కథనంతో ఈరోజు గ్రామాన్ని ఎంఆర్ఓ గారు విజిట్ చేయడం జరిగింది. ఎంఆర్ఓ గారు ఊరంతా డోర్ టు డోర్ తిరిగి ఇక్కడ ఉన్న సమస్యల్ని గుర్తించారు. మెయిన్గా డ్రైనేజ్ సమస్య అని చెప్పేసి సార్ కూడా చెప్పారు. సో డ్రైన్ అండ్ మరియు రోడ్ల సమస్య ఉన్నాయని చెప్పేసి సార్ గుర్తించడం వల్ల ఇటు సమస్యని ఎమ్మెల్యే గారు మా వినోద్ సార్ గారికి తీసుకెళ్ళి, ప్రదీప్ గారి ద్వారా మేము వినోద్ సార్ గారికి తీసుకెళ్ళి ఇటు సమస్యని వీలైనంత త్వరగా పరిష్కరించాలని చెప్పేసి కోరుకుంటాం. Thank you.
Mamidiguda గ్రామ పంచాయతీ kasipet మండలంలో ఫేవర్స్ కొంచెం సివియర్గా ఉన్నాయని చెప్పేసి ఇన్ఫర్మేషన్ రావడం వల్ల ఈరోజు నేను తహసీల్దార్ kasipet Mamidiguda విలేజ్కి రావడం జరిగింది. ఇంటింటికి కూడా నేను వెళ్ళి పేషెంట్స్ ఎవరితో మాట్లాడడం జరిగింది. సో ఇక్కడ ఫేవర్స్ ఉన్నాయి. ఈ మెయిన్గా ఫేవర్స్ ఈ విలేజ్లో మొత్తం నేను తిరుగుతుంటే మెయిన్ డ్రైన్ ఏదైతుందో దానిలో వాటర్ స్టాగ్నేషన్ కావడము, బయటకు వెళ్ళిపోవడం మార్గం లేకపోవడం వల్ల కూడా కొంచెం శానిటేషన్ కూడా క్లీనింగ్ చేయడానికి అవసరం ఉంది. దీని గురించి ఇప్పుడే మాట్లాడడం జరిగింది పై అధికారులకు కూడా. సో ఈ డ్రైన్ని క్లీన్ చేయించి చేయడానికి ఈ రోజే క్లీన్ చేయించి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. తర్వాత డాక్టర్ గారిని పిలిపించేసి మెడికల్ క్యాంప్ కూడా ఇక్కడ స్టార్ట్ చేశాము. ఇంటింటికి సర్వే కూడా ఇమీడియట్ చేయించి ఈరోజు వారందరికీ మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది.